నమస్కారం. చందనాగ్ని ఈ పుస్తకంలో 171 కవితలు ఉన్నాయి. చందనాగ్ని రచయిత చందన్ గారి వయసు 71. ఇందాకే ఇద్దరు సభలోకి అడుగుపెట్టిన తర్వాత మరొక్కసారి నేను కౌంట్ చేస్తే ఈ సభ ప్రాంగణంలో 71 మంది ఉన్నారు. మీ అందరికీ, వేదిక మీద ఉన్న అతిథులకి సాహితీ నమస్కారం. నారేశ్వర శంకర్ గారు మాట్లాడిన తర్వాత మనం మాట్లాడడం చాలా కష్టం. ఆకలి సమయం ఇది. అధ్యక్షుల వారు సార్ 15 నిమిషాలు మాట్లాడవచ్చు సార్ అన్నాడు. అంటే నాకు అర్థమైపోయింది, అంతకంటే ఎక్కువసేపు మాట్లాడితే మీరు ఉండరు, ఎందుకంటే వేదిక మీద చాలామంది ఉన్నారు కాబట్టి నేను 10 నిమిషాలనే ముగిస్తాను. ఈ సభకు నన్ను ముఖ్య అతిథిగా పిలవడం అంటే చిల్లర భవానీదేవి గారు 20 అక్షరాలు ఒక కవిత రాసింది. వివాహమా ఎంత పని చేశావు, పుట్టింటికే నన్ను అతిథిగా పంపావు అని చెప్పేసి ఒక కవిత రాసింది. అంటే ఆడపిల్ల అత్తగారింటికి పోయిన తర్వాత ఆమె తల్లిగారింటికి రావాలంటే ఒక అతిథిగానే రావాలి. అది ఆ కవిత అర్థం. ఈరోజు నిజామాబాద్ జిల్లా వాసినైన నేను నిజామాబాద్ జిల్లాకి ముఖ్య అతిథిగా వచ్చాను. 1975 కేశనకుర్తి వీరభద్రాచారి గారు, బైస పరంధాములు గారు మా ఇంటికి ఎదురుగానే వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంటికి ఎదురుగానే మా నివాసం. బైస రామదాసు, బైస దేవదాసు, బైస హరిదాసు, మేము ఐదుగురు అన్నదమ్ములు. ఆ ఎదురు బదురు ఇల్లు మావి. ఇందూరు భారతి ఎన్నికలు జరిగినప్పుడు శైవ పరంధాములు గారు ఇందూరు భారతి ఎన్నికల్లో నన్ను జాయింట్ సెక్రటరీగా పెట్టుకున్నాడు ఆయన ఇష్టంతో. కేశనకుర్తి వీరభద్ర గారు ఒప్పుకున్నారు.
అయితే నన్ను ఎందుకు పెట్టుకున్నాడు అంటే, నాకు సైకిల్ తొక్కడం బాగా ఇష్టం. నాకు సైకిల్ లేదు అప్పుడు, మా ఇంట్లో సైకిల్ లేదు అప్పుడు. నాకు సైకిల్ తొక్కడం చాలా ఇష్టం. అది శైవ పరంధాములు గుర్తించాడు కాబట్టి నాకు ఆ పోస్ట్ వచ్చింది. ఆ పోస్ట్ ఎందుకోసం తెలుసా? ఇందూరు భారతి సమావేశాలు ఏర్పాటు చేస్తే నేను టౌన్లో ఉన్న కవులందరికీ వెళ్ళి చెప్పాలి, కవి సమ్మేళనం ఉంది రండి అని చెప్పాలి. అది నా డ్యూటీ. అది సంస్థకి ప్రయోజనమైంది. సైకిల్ తొక్కడం, సైకిల్ నా చేతికి రావడం, అది గంట సేపు అయినా 2 గంటలైనా 3 గంటలైనా తిప్పుకోవడానికి నాకు ఒక అవకాశం, నా కోరిక నెరవేరింది. అలాంటి సమయంలో నేను బయట నిలబడ్డా ఇంటి గుమ్మం ముందర. ఒక వ్యక్తి రిక్షా దిగి వస్తున్నాడు. మా ఇంటి మూల మీద ఉడిపి హోటల్ ఉండేది. ఆ ఉడిపి హోటల్ దగ్గర రిక్షా దిగి వస్తున్నాడు. నేను చూస్తున్నాను ఎవరై ఉంటారైనా అని చెప్పేసి. కానీ నాకు అర్థమవుతుంది ఈయన గొప్పవాడు అని. ఆయన ఫేస్ చూసినప్పుడు, ఆ గుండ్రటి ఫేస్ చూసినప్పుడు, అరే ఈయన ఎక్కడ చూసినా, ఈయన ఎక్కడ చూసినా అన్న ఫీలింగ్ కలుగుతూ ఉంది. ఆయన నడుచుకుంటూ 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 చిన్నగా మా గుమ్మం దగ్గరికి వచ్చాడు. వచ్చి బైస పరంధాములు గారి ఇల్లు ఎక్కడా అని అడిగాడు. బైస పరంధాములు గారి ఇల్లు అంటే ఇది బైసవారి ఇల్లు, అది పరంధాములు గారి ఇల్లు, శైవ పరంధాములు ఇల్లు, అది బైస రామదాస్ BhaisaDevidas గారి ఇల్లు ఇది. నేను కొద్దిగా కన్ఫ్యూజ్ అయిపోయి అప్పుడు నాకు అర్థమైంది ఈయన మామూలు వ్యక్తి కాదు అని చెప్పేసి ఆయన్ని మెల్లిగా లోపలికి తీసుకెళ్ళాను, మా ఇంట్లోకి తీసుకెళ్ళాను. మా ఇంట్లోకి తీసుకెళ్ళి మా అమ్మ నాన్న అప్పుడు బీడీలు చేస్తున్నారు. మా ఇంట్లోకి తీసుకెళ్ళి మా అమ్మ నాన్నకు పరిచయం చేసిన. మా నాన్న మేము బాపు అంటాం. బాపు నన్ను గుర్తుపట్టావా అన్న. మా బాపు గుర్తుపట్టాడు. అరే ఆయన చాలా పెద్ద ఆయన కదా, ఆయన పాటలు రాస్తాడు కదా అన్నాడు. ఆయన ఎవరో కాదు, ఆరుద్ర. ఆరుద్ర గారు మా ఇంట్లో అడుగుపెట్టారు. కూర్చోవడానికి మా ఇంట్లో కుర్చీలు లేవు అప్పుడు. మా అమ్మ చాపేస్తే ఆ చాపలో ఆరుద్ర గారు కూర్చున్నారు. నేను ఇమ్మీడియట్లీగా పరంధామ సార్ గారు ఆర్య సమాజ్లో టీచర్ కదా, పరిగెత్తి ఆయనకు చెప్పిన, ఆరుద్ర గారు వచ్చారు సార్, మా ఇంట్లో కూర్చోబెట్టినా అని చెప్పిన. ఇంకేముందిగా, టక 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 సైకిల్ వేసుకొని తిరగడమే ఇక. మొత్తానికి ఆ సభ జరిగిపోయింది. చాలా బ్రహ్మాండంగా జరిగింది సభ. అది ఆరుద్ర గారు వచ్చిన సభ. ఇది ఒక జ్ఞాపకం. ఇది ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే, వీరభద్రాచారి గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి, సాహిత్యానికి ఆయన ఇచ్చిన అండదండలు, ఇక్కడ జరిగిన కార్యక్రమాలకి ఆయన వెనుదన్నుగా ఉండి ఎంతోమందిని ఉత్సాహపరిచి ప్రోత్సహించిన వ్యక్తి కాబట్టి. అలా అక్కడ ఇంకొక ఫోటో, నారాయణ గారు, సినారే గారు. నేను హైదరాబాదుకు 92లో అడుగుపెట్టిన తర్వాత ఆయనతో నాకు కొద్దిగా సాన్నిహిత్యం ఏర్పడింది. దాదాపుగా నేను 100కు పైగా సభల్లో పాల్గొన్నాను. ఆయన పక్కన ఇటు పక్కనో అటు పక్కనో కూర్చున్న సభలు 100కు పైగా ఉంటాయి. కొన్ని సభల్లో నేను సభాధ్యక్షుని అయితే ఆయన ముఖ్య అతిథి. అలా మా ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతూ వచ్చేది. చాలాసార్లు నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, చంద్రుడు బాగున్నాడా అనేవాడు. అంటే నేను నిజామాబాద్ వాడిని కదా, చంద్రుడు నిజామాబాద్ వాడే కదా, అలా చంద్రుడు బాగున్నాడా అని చెప్పేసి అంటా ఉంటే నేను ఆశ్చర్యపోయేవాడిని. అలా చంద్రుని మీద సినారేకున్న ప్రేమ అట్లా నాకు తెలిసి వచ్చింది. అటువంటి సమయంలో నేను సినారే గారికి ఒక ఉత్తరం రాసినాను, ప్రత్యేక సంచిక తీస్తున్నామో మీ కవితలు పంపండి అని. ఆయన నేను ఎవరి చేతితో అయితే ఉత్తరం పంపినో ఆ వ్యక్తికి ఆయన ఒక మాట చెప్పాడు, నా కవిత వేసుకుంటారా మీరు, నా కవిత మీరు వేసుకోలేరు, నేను పెద్ద కవి, పెద్ద పత్రికని నేను ఇవ్వలేను, మీరు నా కవిత నేను ఇవ్వలేను అని చెప్పేసి కరాఖండిగా చెప్పేశాడు. ఆ అమ్మాయి వచ్చి నాకు చెప్పేసింది, నువ్వు ఇంకోసారి వెళ్ళకమ్మా, ఇంకోసారి నేను పంపినాను సినారే గారి దగ్గర వెళ్ళకు అని చెప్పేసి నేను ఆ అమ్మాయికి నచ్చ చెప్పినాను. అంత బాధపడుతున్నప్పటికీ కూడా ఒక సంవత్సరం తర్వాత నాకు ఆయన ఉత్తరం రాశాడు. BhaisaDevidas గారు, మీ పత్రిక నేను చదువుతున్నాను, కవిత్వానికి బాగా ప్రాధాన్యత ఇస్తున్నారు, వ్యాసాలు కథలకు తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు, ఈసారి మీరు ప్రత్యేక సంచిక తీస్తే నాకు తెలియజేయండి, నా కవిత పంపిస్తాను అని చెప్పి స్వదస్తులతో రాసిన ఉత్తరం అది. అది ఒక సర్టిఫికేట్ లాంటిది. అంటే ఆయన ఉత్సాహపరిచే విధానం, ప్రోత్సహించే విధానం చెప్తా ఉన్నాను. ఆ రకంగా మా ఇద్దరి మధ్య గాఢానుబంధం ఏర్పడింది. చివరిదాకా, చివరి సభ వరకు నేను ఆయనతో సభల్లో ప్రయాణించిన వాడిని. అలాంటి సినారేలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే ఎప్పుడూ నిత్య విద్యార్థిగానే జీవించిన వాడు. నాకు ఒకసారి అంటే రెగ్యులర్గా కలిసేవాళ్ళం కాబట్టి సభల్లో నన్ను అడిగాడు, కవిత పంపినా అందిందా అన్నాడు. అంటే నేను అందలేను అనడానికి లేదు, ఎందుకంటే కొరియర్లో పంపినాను అని అన్నాడు ఆయన. అప్పుడే 4 రోజులు అయిపోయింది. అందింది సార్ అన్నాను. చదివావా అన్నాడు. చదివావా అనేసరికి దడిల్లి మంది, ఎందుకంటే ఆయన ఏం ప్రశ్న వేస్తారో తెలియదు కదా. అంటే చదివినాను సార్. ఎట్లుంది అన్నాడు. బాగుంది సార్. బాగలేదంటానికి లేదు కదా, అంత ధైర్యం ఎవరికి ఉంది, ఆ ధైర్యం మనకు రాదు. బాగుంది కానీ అని అనేసిన. కానీ ఏంటిది ఇంకా కానీ కామా పెడుతున్నావు చెప్పు అన్నాడు. సార్ నాకు పలానా లైన్లో పలానా పదం నాకు అర్థం కాలేదు సార్ అన్న. ఆయన ఒకటే మాట అన్నాడు, నీకే అర్థం కాని పదం అందులో ఉంటే జనానికి ఏం అర్థమవుతుందా, ఆ పదం తీసి ఈ పదం పెట్టు, దీని అర్థం అదే దాని అర్థం అదే అని స్పష్టంగా మరో పదం ఇచ్చి ఆ కవిత అచ్చు అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, అంత గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా తను రాసిన కవిత్వాన్ని ఇతరుల చేత చదివించుకొని తప్పొప్పులు చదువుకునేవాడు. అంటే ఎప్పుడు నిత్య విద్యార్థిగా కొనసాగే గొప్ప మనస్తత్వం ఉన్నవాడు. అలా నిత్య విద్యార్థిగా ఉన్నప్పుడే మనం మంచి సాహిత్యాన్ని సృష్టించగలుగుతాం, మంచి కవిత్వాన్ని సృష్టించగలుగుతాం. ఎన్ని కవితలు రాసేవని కాదు, ఎన్ని పుస్తకాలు వేసేవని కాదు, నువ్వు రాసింది అర్థమవుతుందా లేదా అవతల వాళ్ళకి అనేది ప్రధానాంశం. ఆ ప్రధానాంశాన్ని ఎవరైతే పట్టించుకోరో అది చచ్చు కవిత్వం కిందకే నిలబడిపోతుంది. చాలామంది ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నాను కదా, వాళ్ళు రాస్తున్న కవితలు చూసినప్పుడు గొప్ప గొప్ప రచయితలు రాసిన, గొప్ప గొప్ప కవులు రాసిన కవిత్వాన్ని మించిపోతున్నారు వాళ్ళు. ఒక కవి రాస్తాడు, కొత్త కవే, అవును నిజం, అవును నిజం, 20 అక్షరాల్లో బంధించిన కవిత్వం అది. అవును నిజం, రైతు వ్యవసాయం జూదం, అవును నిజం, రైతు వ్యవసాయం జూదం, పండితే వరి ఎండితే ఉరి అన్నాడు. ఇంతకంటే గొప్ప కవిత్వం ఏముంటుంది ఇంకా? అంటే నువ్వు భూగోళాన్ని అంతా ఒక 20 అక్షరాలు బంధించగలుగుతున్నావు. అంటే ఆ 20 అక్షరాలు బంధించిన ఆ కవిత్వానికి, ఆ కవిత్వం రాయాలంటే నీకెంత అవగాహన కావాలి, నీకెంత పరిశీలన కావాలి, నువ్వెంత అధ్యయనం చేస్తే నువ్వు అది రాయగలుగుతావు. ఆ స్థాయిలో, ఆ స్థితిలో ప్రతి కవి ఆలోచించే శక్తిని పెంచుకోవాల్సిన అవసరం ఉన్నప్పుడే ఆ కవిత్వం ఎప్పటికీ నిలబడిపోతుంది. మనకు వేమనలు లేరు, నన్నయ్యలు లేరు, తిక్కనలు లేరు, వాళ్ళ పేరు మనం మర్చిపోతామేమో కాక, కానీ వాళ్ళు రాసిన సాహిత్యం అయితే ఉంది కదా, వాళ్ళు రాసిన సాహిత్యాన్ని మనం చదువుతున్నాం కదా, వాళ్ళు రాసిన సాహిత్యంతో మనం జీవిస్తున్నాం కదా, వాళ్ళు రాసిన సాహిత్యంతో మన జీవనంలో మన గొప్ప గొప్ప విజయాన్ని సాధిస్తున్నాం కదా. అలాంటి కవిత్వం మనకు అవసరం ఉంది సమాజానికి. ఏది రాస్తే అది కవిత్వం కాదు. కాగితం ఉంది, కలం ఉంది అంటే అది కవిత్వం రాదు. కంప్యూటర్, ఈ మధ్య కంప్యూటర్ కూడా వచ్చేసినాయి కదా, కంప్యూటర్ ఉంది కదా అని చెప్పి టక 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 రాసేస్తే అది కవిత్వం కాదు. ఇక ఈ మధ్య మనకు సొల్లు చెప్పే సెల్లులు కూడా వచ్చినాయి కాబట్టి ఆ సెల్లులో వస్తున్న కవిత్వాన్ని అంతా మనం చదివినప్పుడు బాధ కలుగుతూ ఉంటుంది. నేను ఓపెన్ చేశా. ఓపెన్ చేయగానే ఒక కవితకి 300 లైకులు వచ్చినాయి. బా, 300 లైకులు ఏంటి, అంత గొప్ప కవితనా ఇదంటే చదువుదాం అనుకున్నా. నేను చదివినా, నాకు నచ్చలే. కానీ ఈ 300 మందికి ఎట్లా నచ్చిందో నాకు అర్థం కాలే. అయితే ఈ 300 మంది లైకులు గంటన్నర లోపలనే కొట్టారు. గంటన్నర లోపలనే 300 మంది లైకులు కొట్టారు. అందులో ఒక వ్యక్తిని పట్టుకున్నా. ఒక వ్యక్తిని పట్టుకొని ఫోన్ చేసిన, మిత్రమా పలానా కవిత లైక్ కొట్టినావు కదా బాగుందా అన్న. ఆయన ఏమన్నాడు, ఒకటే మాట అన్నాడు, నేను చదవలేదు సార్, లైక్ అయితే కొట్టేసిన అన్నాడు. అంటే ఎటుపోతుంది?
కవిత్వం ఎటుపోతుంది? నువ్వు చదువుకోకపోతే ఎట్లా? చదువుకుని నువ్వు లైకులు కొడతావా? అంటే లైకుల కోసం నువ్వు కవిత్వం రాస్తున్నావా? లైకులు కొట్టడానికే నువ్వు సిద్ధపడుతున్నావా? అంటే మంచి సాహిత్యం మనకు అవసరం లేదా? మంచి ఆలోచన విధానం మనకు అవసరం లేదా? మంచి సమాజం మనకు అవసరం లేదా? వీటి మీద నీకు ఎందుకు పట్టు లేదు? వీటి మీద ఎందుకు నువ్వు పట్టు సాధించలేవు అనేది మనకు మనమే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అలిశెట్టి ప్రభాకర్ లేడీ వల్ల అలిశెట్టి ప్రభాకర్ రాసిన ప్రతి కవిత ఒక పుస్తకంతో సమానం. ఒక్కొక్క కవితను కనుక మనం పరిశోధిస్తే ఆయన అవగాహన ఎంత గొప్పది అనేది మనకు అర్థమవుతుంది. 1982లో నేను ఫోటోగ్రఫీ నేర్చుకుందామన్న ఉద్దేశంతో ఆయన దగ్గర శనివారం ఆదివారం కరీంనగర్కి వెళ్ళేవారు, జగిత్యాల కరీంనగర్కి వెళ్ళేవారు. కరీంనగర్లో మంగమ్మ తోటలో ఆయన స్టూడియో. శనివారం ఆదివారం 2 రోజులు, శనివారం పొద్దున పోయేవాడిని, ఆ శనివారం రాత్రి ఉండేవాడిని, ఆదివారం సాయంత్రం వచ్చేవాడిని. అట్లా నేను దాదాపు 2 నెలలు పోయాను. ప్రతిసారి నన్ను రాత్రి 10 గంటలకు 12 గంటలకు బస్ స్టాండ్లో వదిలిపెట్టేవాడు. అప్పుడు బస్ స్టాండ్లో చిన్న బల్బు ఉండేది, బస్సు ఏదో వచ్చేది ఇట్లా వెళ్ళిపోయేది. నిజామాబాద్ బస్సు వస్తుంది, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా వేచి చూసేవాడిని. ఆయన ఆ బస్సు నన్ను ఎక్కించి వెళ్ళిపోయేవాడు. మేము అక్కడ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. సడన్లీ దేవదాస్ నువ్వు అక్కడ చూస్తున్నావా అన్నాడు. చూసిన లైట్ కింద అక్కడ ఇద్దరు ప్రాణులు ఉన్నాయి చూసినావా అన్నాడు. అవును, ఒక ఆడమగ ఉన్నారు, వాళ్ళిద్దరు ఆకలితో ఉన్నారు తెలుసా నీకు అన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. వాళ్ళిద్దరు ఆకలితో ఉన్నాడని అనడం ఏంటిది? ఒక స్త్రీ ఒక పురుషుడు. మేము చాలా దూరంలో ఉన్నాం. మినుకు మినుకు లైట్ల కింద ఒక ఆడ ఒక మగ కనిపిస్తూ ఉన్నారు. అంటే ఆయన ఎప్పటి నుంచో ఆ దృశ్యాన్ని చూస్తున్నాడు. నా బస్సు రాక లేట్ ఉంది కాబట్టి మేము ఎక్కడో దూరంగా నిలబడి ఉన్నాం కాబట్టి ఆ దృశ్యాన్ని చూస్తున్నాడు. ఆ దృశ్యాన్ని చూసి రాసిందే వేశ్య. వేశ్య అనే కవిత ఎప్పటికీ పాపులరే. ఆ కవిత మీ అందరికీ తెలిసిన కవిత మళ్ళీ వినిపిస్తాను. తను శవమై ఒకరికి వశమై, తను శవమై ఒకరికి వశమై, తనువు పుండై ఒకడికి పండై, తనువు పుండై ఒకడికి పండై, ఎప్పుడు ఎడారై ఎందరికో వయాసిస్సై అని చెప్పేసి అప్పటికప్పుడు రాసిన కవిత్వం అది. నా ముందు నేను ఆశ్చర్యపోయినా, అది నేను కవిత అనుకోలేదు. ఆయన మాట్లాడేస్తున్నాడు, ఆ దృశ్యాన్ని ఆయన మాట్లాడుతున్నాడు అంటే గ్రహించాడు, పరిశీలించాడు, అవగాహన చేసుకున్నాడు. అది ఆ రకంగా కవిత్వం రాయగలిగినప్పుడే ఆ కవిత్వం సజీవంగా ఉంటుంది. ఆ కవిత్వం వల్ల ఆలోచన పరిజ్ఞానం 10 మందికి కలుగుతుంది. ఎప్పుడైతే మనం రాసిన కవిత్వం నలుగురిని ఆలోచింపజేస్తుందో, ఎప్పుడైతే మన కవిత్వం నలుగురిని ఆదరిస్తుందో, ఎప్పుడైతే మన కవిత్వం వల్ల ఈ సమాజానికి మార్పు సంభవించే అవకాశం ఉంటుందో, అటువంటి కవిత్వమే కలకాలం నిలబడుతుంది అనేది మనం గమనించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఎన్ని పుస్తకాలు రాసావని కాదు, ఎంత గొప్ప కవిత్వాన్ని రాస్తున్నావు అనేది తెలుసుకోవాలి. మన రాసిన కవిత్వం అవతల వాడికి అర్థమవుతుందా లేదా, ఆ అర్థమైన కవిత్వం వాళ్ళ జీవితాన్ని మలుచుకునేటట్టుగా ఉందా లేదా, శభాష్ లైకులు ఇది కాదు మనకు కావాల్సింది. కవిత్వానికి ఒక మూలం ఉంది, బాధ ఉంటేనే కానీ కవిత్వం బయటకు రాదు అని. బాధలోంచే కవిత్వం పుట్టుకొస్తుంది. పంచభక్ష ప్రాణం పరమాన్నాలు తింటుంటే కవిత్వం రాదు. ఆ వచ్చే కవిత్వం అంతా మామూలు కవిత్వమే. కానీ మనకు కావాల్సింది, మన సమాజానికి కావాల్సింది, సమాజంలో ఉన్న మనుషుల మనస్తత్వాలను మార్చడానికి, ఈ సమాజంలో గొప్ప తత్వాన్ని పెంచడానికి ఆలోచింపజేసే ఆలోచన పరిజ్ఞానం పెంచుకునే అక్షరాల సృష్టి మనకు అవసరం ఉంది. అలాంటి అక్షరాల సృష్టి ప్రతి కవి చేయడానికి ప్రయత్నించాలి. అంటే మనిషిలో అవగాహన పెరగాలి, ఆలోచన శక్తి పెరగాలి, అధ్యయనం పెరగాలి. ఇవన్నీ చేస్తేనే కానీ నీకు కవిత్వం వినబడదు. చదివిన వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళలో ఉన్న మైనస్ పాయింట్లు, బలహీనతల్ని తొలగించుకోవడానికి ఒక సందర్భం ఏర్పడుతుంది. నువ్వు కవిత్వం రాస్తున్నావంటే ఖచ్చితంగా నాకు తెలిసినంత మట్టుకు ఎవరైనా మంచి కవిత్వం రాస్తున్నారంటే ఆ కవి ముందు తనలో మాలిన్యాన్ని తొలగించుకుంటున్నట్టు లెక్క. తను మంచి కవిత్వం రాసి తనలోని మాలిన్యాన్ని తొలగించుకోకపోతే ఆ కవి గొప్పవాడు కాలేడు. నువ్వు రాసేది ఒకటి, చేసేది ఒకటైతే అది సమంజసం కాదు. ఈ సమాజానికి అది పనికిరాని కవిత్వం అయిపోద్ది. నేను చాలా సందర్భాల్లో చాలా మందిని చూశా, రాస్తున్నది ఒకటి, చేస్తున్నది ఒకటి. పేరు చెప్పదలుచుకోలేదు, అది అప్రస్తుతం. మనకు మనమే ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. కవులందరూ రాస్తున్న కవులందరూ ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మనం రాస్తున్నాం, దేనికోసం రాస్తున్నాం? మనకు ఒక బాధ కలిగి ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయాల మీద, అక్రమాల మీద, దౌర్జన్యాల మీద, దోపిడీల మీద బాధ కలిగి హృదయం నుంచి వస్తున్న ఉప్పొంగుతున్న ఆ నీటి ప్రవాహం ఎలా ఉంటుందో అలాంటి అక్షరం మనకు బయటకు వచ్చినప్పుడే మనం రాస్తున్న కవిత్వమే నిలబడిపోయే కవిత్వం. అలాంటి కవిత్వం మనం రాస్తున్నప్పుడు నిజ జీవితంలో మనం కూడా ఆచరించాలి కదా. నిజ జీవితంలో మనం ఆచరించకపోతే అది ఎంత మటు సమంజసం? నువ్వు ఆచరించుపో, నేను రాసాను నువ్వు ఆచరించుపో అంటే అది ఎంత మటు సమంజసం? నువ్వు కూడా ఆచరించి చూడు కదా, నువ్వు రాస్తున్నావు కదా, నువ్వే రాస్తున్నప్పుడు నువ్వే ఆచరించకపోతే అవతల వాడు ఎలా ఆచరిస్తాడు? అవతల వాడు ఎలా ఆలోచించగలుగుతాడు? అవతల వాడు ఎలా బాగుపడగలుగుతాడు? మనము ఒక మార్గదర్శిగా ఉండాలి. కవి అంటే నలుగురికి మార్గదర్శిగా ఉండాలి. అది ఏ కవిత్వమైనా పర్లేదు, ఈ కవిత్వము ఆ కవిత్వము అని కాదు, ఏ కవిత్వం రాసినా మనిషిలో ఆలోచన శక్తిని పెరిగేటట్టుగా కలం పుంజుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నిజామాబాద్ జిల్లాలో నేను దాదాపు రాష్ట్రం అంతా చాలా సభలు తిరిగా, చాలా ప్రాంతాలు తిరిగా. ఎన్ని పుస్తకాలు వేస్తున్నాను కాదు. పంచరెడ్డి లక్ష్మణ్ గారు ఎప్పుడో 50 ఏళ్ల క్రితం వేసిన పుస్తకం విచిత్రం. ఒక్క పుస్తకం వేసావు చాలు, నువ్వు ఎన్ని పుస్తకాలు వేస్తున్నావు కాదు, ఒక పుస్తకం వేసావు కదా, అది నీకు లైసెన్స్, నీకు ముద్ర, నువ్వు ఒక కవిగా నిలబడతాను. అప్పుడు రాసిన కవిత్వము ఇప్పుడు చదివినా అందులో చైతన్యం ఉంది, చైతన్యం కలిగేసే అక్షర సృష్టి దాంట్లో ఉంది. అట్లా కందాళ రాఘవాచార్య గారు కూడా రాయక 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 2 సంవత్సరాల క్రితం రాశాడు. చాలు, ఇంకో పుస్తకం వేస్తావా వేయవా అతను అది వేరే విషయం, అయినా ఒక పుస్తకం వేశాడు. ఇంకా ఇందాక సుదీర్ఘమైన ప్రసంగం ఇచ్చి మన అందరినీ ఆశ్చర్యపరిచిన నాగేశ్వర శంకరం గారు కూడా వేసిన కవిత్వం కూడా ఒకే ఒక పుస్తకము, దూదిమేడ. అది దూదిమేడ ఇంకా అలాగే ఉంది, అది కూలిపోలేదు, అది కూలిపోదు, అది వాడిపోదు, అది చెడిపోదు. కానీ ఆ దూదిమేడలో రాసిన అక్షరాలు ఇప్పటికీ చిరస్థాయిగా ఉంటాయి కదా. ఆ భావాలు, ఆ మాటలు, ఆ అక్షరాలు మనం ఉత్తేజపరుస్తూ ఉంటాయి కదా, చైతన్యపరుస్తూ ఉంటాయి కదా. ఎన్ని పుస్తకాలు వేసినా కాదు, ఒక్క పుస్తకం వేసినా మంచి పుస్తకం వేయాలి. మంచి పుస్తకం వేయడానికి ప్రయత్నించడం అనేది చాలా అవసరమైన సందర్భంలో తెలియజేస్తా ఉన్నాను. మర్చిపోయాను, బైసరామదాస్ గారు, బేదరాజేశ్వరరావు గారు కూడా ఒక పుస్తకం వేశారు. బేదరాజేశ్వరరావు గారు లోకంలో లేరు, ఆయన కూడా ఒక పుస్తకం వేశారు. ఇలా ఇలా చెప్పాను కదా, దూదిమేడ, ఆ దూదిమేడ ఇందాక చెప్పాను కదా, ఆ దూదిమేడ గొప్ప దూదిమేడ, అది మామూలు దూదిమేడ కాదు. ఆయన పుస్తకం ఇంకో పుస్తకం ఎందుకు వేయడో అది అప్రస్తుతమైనప్పటికీ వేసిన పుస్తకం 10 మందికి ఉపయోగకరంగా ఉన్నప్పుడే అది గొప్పదనంగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ పుస్తకం అంతా నేను తిరిగేసినప్పుడు చాలా విషయాలు దీంట్లో ఉన్నాయి. నాకు చిన్నప్పటికి ఒక జ్ఞాపకం వస్తుంది. 2 నిమిషాలు మాట్లాడచ్చా? చిన్నప్పటి జ్ఞాపకం ఏంటిదంటే, చందన్ గారు రాసిన కవిత్వం చదివిన తర్వాత నాకు ఆనందం వేసింది. చిన్నప్పుడు అంటే 50 ఏళ్ళ క్రితం సంగతి. 50 ఏళ్ళ క్రితం మన సినిమా హాళ్ళు ఎలా ఉన్నాయి, ఎలా ఉండేవి. మనం సినిమా థియేటర్లో పోతే మన దృష్టి అంతా సినిమా మీదనే ఉండేది. ఆ సినిమా పాండవ వనవాసం కావచ్చు, జగస్వామి జోస్యవం కావచ్చు, అది ఏదైనా కానీ ఆ సినిమా గొప్పతనం గురించి, ఆ సినిమాలో వచ్చే పాటలు మాటలు వినటానికి సినిమా థియేటర్ గురించి మనం ఆలోచించేవాళ్ళం కాదు. నేల మీద కూర్చుని మనం సినిమా చూస్తుంటే వెనక్కి వెళ్ళి ఎవరో గంగ ప్రవహిస్తూ ఉంటే కూడా మనం తడిచినా పట్టించుకునే వాళ్ళం కాదు, ఆ సినిమా చూసేవాళ్ళం. అంటే లీనమైపోయేవాళ్ళం ఆ సినిమా దృశ్యంలో. ఇప్పుడు అలా కాదు. సినిమా చూసేవాళ్ళు సినిమా థియేటర్ పోవడం లేదు, సినిమా థియేటర్ నుంచి సినిమా థియేటర్కి పోతున్నారు. అలాంటి స్థితి మీద చంద్రరావు గారు రాసిన చిన్న పోయం అది నాకు దొరకడం లేదు దీంట్లో.
సరే, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. చంద్రం గారు చాలా విషయాలు చెప్పినారు. నేను ఒక కవిత చదివి ముగిస్తాను. రెండు అక్షరాల లక్షణాలు అన్నాడు. రెండు అక్షరాల లక్షణాలు ఏమంటాడు? మనిషి అంటే రెండు కాళ్ళు, మనిషి అంటే రెండు కాళ్ళు, రెండు చేతులు, కళ్ళు, ముక్కు, ఇంతేనా? మనసు ఉండాలి. మనిషి లోపల రెండు అక్షరాల దయ ఉండాలి. మనసు ఉండాలి, మనిషి లోపల రెండు అక్షరాల దయ ఉండాలి. దయ ఉంటేనే నువ్వు మనిషివి, మనీషివి. దయ ఉంటేనే నువ్వు మనిషివి, మనీషివి. దయ ఉంటేనే పీల్చే గాలి సుగంధమై, దయ ఉంటేనే పీల్చే గాలి సుగంధమై, పరిచయం అనుబంధమై, బతుకంతా పరిమళిస్తుంది అని చెప్పేసి రాసిన ఈ ఇంతకన్నా గొప్ప కవిత్వం మన ఇంకెట్లా ఉంటుంది? ఈ కవిత్వంలో విపి చందన్ రావు నాకు కనిపిస్తూ ఉన్నాడు. విపి చందనుడు ఎంత సాదాసీదాగా ఉంటాడో, ఆయన రాసిన కవిత్వం కూడా ఎంత పరిమళాలు వెదజల్లుతూ ఉన్నాడో, ఎంత అందవంతంగా ఆయన కవిత్వం ఉందో, ఆ రాసినట్టుగానే ఆయన జీవిస్తున్నాడు. ప్రతిభ ఉండొచ్చు గాక నీకు, ఆయా రంగాలలో మనిషికి ప్రతిభ ఉండవచ్చు గాక, నీకు ప్రతిభ ఉంటేనే సరిపోదు, ఆ ప్రతిభతో పాటు నీ ప్రవర్తన కూడా ఉండాలి కదా. ఆ ప్రవర్తనే సరిగా లేకపోతే నీలో ఉన్న ప్రతిభ జీరో కదా. అలాంటి ప్రతిభ ఉన్న విపి చందన్ రావులో మంచి ప్రవర్తన కూడా ఉందని తెలియజేస్తూ, ఒక మంచి మిత్రుడి పుస్తకానికి నిజామాబాద్ వచ్చినందుకు, నన్ను పిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.